ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో నవగ్రహ సంచారం ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నది, అనుకూల ఫలితాలు ఎవరికి, ప్రతికూల ఫలితాలు ఎవరికి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక మేషంలో గురువు, శుక్రుడు, సూర్యుడు, కన్యలో కేతువు, కుంభంలో శని భగవానుడు, మీనంలో కుజుడు, రాహువు, బుధుడు సంచారం సాగిస్తున్నాడు. ఇక చంద్రుడెలాగూ రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ మాసము రాశి మార్పు చెందబో గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము ఒకటవ తేదీన గురు భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పదవ తేదీన బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి ముప్పై ఒకటవ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పద్నాలుగవ తేదీన సూర్యభగవానుడు వృషభ సంక్రమణం చేస్తున్నాడు. ఈ మాసము పంతొమ్మిదవ తేదీన శుక్రుడు కూడా వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా వృషభ రాశిలో చాతుర్గ్రహ కూటమి అనేది ఏర్పడుతున్నది. ఇక ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు ఈ క్రోధినామ సంవత్సరంలో మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ సబ్స్క్రైబర్లకి ఒక నూతన అవకాశము. అదేమిటి అంటే, మీరు ఈ ఛానల్లోని వీడియో చూడగానే మొదటగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసినట్లయితే మొదటగా వచ్చిన వంద లైక్ నెంబర్లలో లక్కీ సిస్టమ్ ద్వారా ఒకరిని ఎంపిక చేసి వారు అడిగే ఒక ప్రశ్నకు, అంటే ఆరోగ్యము, విద్య, ఉద్యోగము, గృహము ఇత్యాది విషయాల్లో వారు కోరిన ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
తులారాశి వారికి మే మాసంలో గ్రహగమన గతులు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా మనందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించే సూర్యభగవాని సంచారము ఈ రాశి వారికి ఈ మాసము సప్తమ అష్టమ స్థానాల్లో సాగుతున్నది. ఇది అంత అనుకూలం కాదు. కాబట్టి ఈ మాసము ఆరోగ్యపరంగా సామాన్య ఫలితాలుంటాయి. అయినా కూడా ఆరవ స్థానంలో కుజ, రాహు, బుధ సంచార అనుకూల యోగం వల్ల ఈ మాసము ఆరోగ్యం బాగుంటుంది. చిన్న అనారోగ్యం వచ్చినా వెంటనే తగ్గిపోతుంది. ఇంతకు పూర్వం అనారోగ్యంతో ఉన్నవారు కూడా చక్కగా కోలుకుంటారు. ఇక ఆర్థికంగా ఈ రాశి వారికి మంచి అభివృద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ధనాదాయం బాగుంటుంది. అన్ని వైపుల నుండి లాభాలు ఉంటాయి. మీ అప్పులు తీర్చగలుగుతారు. మీకు రావాల్సిన బాకీలు వసూలవుతాయి. మీరు చెల్లించవలసిన అప్పులు చెల్లిస్తారు. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంది. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు ఈ మాసము కొనగలుగుతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి ఆనందకర వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభములు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య స్వల్ప చిటపటలున్నా కూడా మీరు కాస్త సంయమనం పాటిస్తే సమస్యలు దూది పింజల్లా తేలిపోతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి గురుమౌఢ్యం ఉండడం వల్ల కాస్త సమయం పడుతుంది. ఇక మీ సంతానం వల్ల మీకు ఆనందం కలుగుతుంది. అన్ని విధాల సుఖశాంతులు ఉంటాయి. కోరినవి సమకూరుతాయి. చేపట్టిన పనుల్లో విజయ పరంపరలుంటాయి. శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. ఇంతకు పూర్వం మిమ్మల్ని ద్వేషించిన వారే ఇప్పుడు మీ పట్ల పాజిటివ్గా మారిపోతారు. మీరు ధైర్య సాహసాలతో ప్రతి విషయంలో ముందుకు వెళ్తారు. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. పెద్దవారిని కలుసుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉద్యోగస్తులకు మంచి అభివృద్ధి ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు కళాకారులకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు గురుబలం తక్కువగా ఉన్నందున ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. చదువుపై మరింత శ్రద్ధ ఆసక్తితో అధ్యయనం చేస్తే విజయం మిమ్మల్ని వరిస్తుంది. ప్రతిరోజు హయగ్రీవ స్వామి స్తోత్రపారాయణ, సరస్వతీదేవి శ్లోక పారాయణ మీకు మేలు చేస్తుంది. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో చూద్దాం. ఖర్చులు బాగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. కోపాన్ని నిగ్రహించుకోండి. అగ్ని ప్రమాదాలు, చోర భయము, ఊహించని సంఘటనలు జరిగే అవకాశం ఉన్నందున ఆ పరంగా జాగ్రత్త వహించండి. ఇతరులతో గొడవలు, అపార్థాలు రాకుండా ఎవరితో మాట్లాడినా కూడా వ్యవహారంలో కూడా చిరునవ్వుతో మృదువుగా చాకచక్యంగా ప్రవర్తించండి. ఉద్యోగస్తులు అధికారులతో జాగ్రత్తగా మెలగండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏంటో చూస్తే కనుక మీరు ప్రతిరోజు ఉదయం సూర్యభగవానికి ఎదురుగా నిలబడి నమస్కరించి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. లేదా ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పూలతో అర్చించండి. ప్రతి మంగళ శనివారము హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదవడము లేదా వినడము చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి.
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.